कि कि सर दैट इज अ निगेटिव मोड हेको ना सर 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 लाइक सर बङ्गला जाउँ बेला मञ्जे दादा సార్ సార్ ఇటు చూడు సార్ సార్ నేను ఎన్ని అయిపోయినా ఒకసారి చూస్తా సార్ సార్ గారు

లీటర్ ఇవ్వడం మళ్ళీ తర్వాత దాదాపు అది రెండు సంవత్సరాలు జరిగింది దాని వల్ల కొంచెం నష్టం జరిగింది ఈ రోజు వరకు సంస్థ దాదాపు నలభై ఐదు లక్షల నలభై ఐదు కోట్ల నష్టంలో ఉంది దాన్ని ముందుకు గడుపుకోవాలంటే ఇబ్బందికరంగా ఉంది ఈ మధ్య కాలం మాకు ఆరు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారానికి సభాధ్యక్షులు ఎండి గారికి మీ అందరూ ఆశీర్వాదంతో చైర్మన్ గా ఎన్నుకోబడిన గురుపాటి మంత్రులు అభినందిస్తూ కూడా మనం హైదరాబాద్ లో మన పాలు మనం అమ్ముకున్నప్పుడే ఈ ప్రాంత రైతులను మనం కాపాడుకుంటాం కాబట్టి తప్పకుండా పది తారీఖు మా మంత్రి గారు టైం ఇస్తున్నారు మంత్రి గారు తీసుకొని డైరెక్ట్ తీసుకొని ఎంపీ గారు తీసుకొని తప్పకుండా అందరి నల్గొండ రంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్టల్ కానీ మనకు సంబంధించినటువంటి ఇక్కడ రైతులు బాగుండాలంటే మన పాలు సేల్ కావాలి మన సంస్థ లాభాలలో రావాలి తప్పకుండా ఆ దిశగా విజయ డైరీ బదులు మదర్ డైరీ పాలు అమ్మించే విధంగా నా వంతు చేస్తా కానీ మీ అందరి సహకారం ఉన్నప్పుడే అది సక్సెస్ అవుతుంది మనం పాలు ప్రక్రియ తీసుకున్నాం మనం మార్కెట్ పెంచినప్పుడే మళ్ళా లాభాలకు వస్తే తప్ప ఇవాళ కోటి డెబ్బై లక్షలు ఓన్లీ జీతాలకు అవుతున్నాయి ఒక కోటి డెబ్బై లక్షలు జీతాలకు అవుతున్నాయి గతంలో ఉన్నటువంటి అప్పులకు నలభై లక్షలు మిత్తిలు కడుతున్నాం మరి రెండు రెండు కోట్ల పది లక్షలు నెలకు ఇవే పోతున్నాయి మన నెలకు మన సంస్థ అప్పులల్లో కోట్లల్లో పోతుంటే రేపు మన బాధ్యత కదా మన ఉద్యోగ బాధ్యత ఉండాలి కదా ఇప్పటికీ మన తెలంగాణ ఉన్నటువంటి రైతులు కానీ ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ రంగారెడ్డి రైతులు మదర్ డే నమ్ముకొని నాలుగు బిల్లులు రాకున్నా అంటే నాలుగు బిల్లులు అంటే సుమారు రెండు నెలలు మనం పదిహేను రోజుల లక్ష్యంగా బిల్లు విజయ్ కానీ హెరిటేజ్ కానీ ప్రైవేట్ ప్రైవేట్ డైరీలు పది రోజులకు ఒకసారి బిల్లు ఇస్తున్నారు అయినా మన సంస్థ మన మాతృ సంస్థ మన సంస్థను మనం కాపాడుకోరని చెప్పి గ్రామాలలో రైతులు ఇంకా కూడా విజయ్ నమ్ముతున్నారు విజయ్డే అంటే మా తల్లి లాంటిదని చెప్పి ఇంకా రెండు నెలలు బిల్లు ఎక్కున్నా మనం చూసి పాలు పోతున్నారు కాబట్టి ఆ రైతుల బాగు చేయాలన్నా మనందరం కష్టపడదాం మనందరం అందరం మన డ్యూటీ మనం చేసి మనం ఏ రకంగా సేల్ పెంచదాం ఏ రకంగా గ్రామాల నుంచి నాణ్యమైన పాలు తీసుకుందాం ఎక్కడ ఏ చిల్లింగ్ సెంటర్ లో కానీ ఏ సెంటర్ లో కల్తీ లేకుండా స్వచ్ఛమైన పాలు తీసుకోండి తప్పకుండా మొదటి పాలు సేల్ పెరుగుతుంది ఆ రకంగా మనం ముందుకు పోదాం సేల్ పెంచడానికి మేమేం చేయమన్నా నేల కోసం అవసరమైతే మీ సమక్షంలో ఇక్కడ రావడం కూడా సిద్ధమే ఎందుకంటే మన టైంలో ముఖ్య భూమిక పోషించేది మూడు వందల సొసైటీలు ఉంటే ఇవాళ నూట నలభై సొసైటీలు ఒక్క ఆలయంలో ఉన్నాయి ఈ డైరీ నమ్ముకొని ఆలయ ప్రజలు ఇంకా కూడా మాకు పాలు అందిస్తున్నారు మరి వాళ్ళను లాభాల మాట నవ్వకున్నా కనీసం వాళ్ళ పోషిల్లు వాళ్ళకి ఇవ్వాలంటే మనం డైరీని లాభాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది మేము దయచేసి ఒకటే చెప్తున్నా అందరం అన్నదమ్ములు లెక్క అక్క లెక్క మన డ్యూటీ మేము చేద్దాం మన కర్తవ్యం ఏంది మనం ఏ రకంగా సేల్ పెంచుకోవాలి ఏ రకంగా నాణ్యత పెంచాలి ఏ రకంగా డైరీని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చేసినట్లయితే తప్పకుండా డైరీ అభివృద్ధిలోకి వస్తుంది ప్రభుత్వం తోటి కూర్చోవడే బాధ్యత లేదు మొన్ననే మా మార్కెట్ కంట్రీ రోజు మా మంత్రులు ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు మా పెద్ద మానంద మంత్రి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆలయ వచ్చింది ఈరోజు నేను అన్నా గోదావరి మా ఆలయ ఇస్తే కదా ఇందుకు గోడూరా ఇలా కట్టేస్తా అని చెప్పిన అదే సాయంత్రం చేశారు అదే గోదావరి నుండి యాకి పదిహేను రోజులు గండమల్ల నుంచి ఆనేరు కొరక బిక్కర్ బాబు మోత్కూరు గుండాల అడ్డకుండి పోతున్నాయి నేనేమంటున్నా ప్రజలు నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా ప్రజలే మెమ్మెల్యే చేశారు కాబట్టి ఒక అరవై ఐదు మంది ఎమ్మెల్యే చేసినాం కాబట్టి ప్రభుత్వం వచ్చింది మంత్రులు ముఖ్యమంత్రి వాళ్ళతో కొట్లాడు వచ్చే బాధ్యత కానీ రైతుల కోసం కష్టపడే బాధ్యత నా ఉంది కాబట్టి మీరు మీ బాధ్యత ఖచ్చితంగా నిర్వహించండి నేను మంత్రి గారు పట్టుకొని ముఖ్యమంత్రి పోయి డైరీ కోసం మంత్రి ముఖ్యమంత్రి కాలు పట్టుకొని ఈ డైరీ రాబోయాలనిపిస్తాం సత్యాలు ఉండాలి ఏమి నేను డ్యూటీకి వచ్చినా కదా సీట్లు కూర్చునే సతకం పెట్టినా నెలకు జీతం వస్తుందంటే ఇంకో నాలుగు నెలలు అయితే ఈ డైరీ ఉందని జీతాలు ఉండాలి మనం అత్తి వచ్చి కూర్చొని సతకం పెట్టి మన జీతం మనకు వస్తుందంటే ఇప్పుడు వీళ్ళకు రెండు వందల రెండు కోట్ల పది లక్షలు అవుతుంది ఇది అప్పుల పోయిందనుకో ఇంకా మన బాధ్యత మన మొదటి అవుతుంది మన సంవత్సరం మనం ముంచుకోవాలంటాం కాబట్టి దయచేసి మీరందరూ కూడా బాధ్యత కష్టపడదాం బాధ్యత మనం ముందుకు పోదాం తప్పకుండా ఈ డైరీ లాభాలు ఎందుకంటే ఈ డైరీ పెద్దలు పిచ్చినట్టు నేను మీకు రాష్టపోతున్నా సంవత్సరాల అనుబంధం నాకు నాకు కన్న పనులై మా ఊళ్ళో నేను డైరీ చైర్మన్ ఉంటే రైతులకు అందుబాటులో ఉంటే అరే పోటీ మంచివాడు అని చెప్పి పదారేళ్ళకే ఇరకే నన్ను ఆ గ్రామంలో సర్పంచ్ చేశాడు ఇవాళ ఆలేరులో ఉన్నటువంటి నా అరే మా డైరీ మీద మా వాళ్ళు మా డైరీకి ఒక ఎమ్మెల్యే అయితే రేపు మా డైరీకి ఎక్కడ అని చెప్పి ఆలేరుగా ఉమ్మడి నల్గొండ రంగంలో మా రైతన్నలో డైరీ చైర్మన్ కూడా వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి అరే బీమే ఎప్పుడు మా డైరీకి వస్తాడు రైతుల పక్షాన మాట్లాడతాడు ఎమ్మెల్యే అయితే మాకు ఎక్కడొస్తా అన్నారు మరి మీ అందరూ రాష్ట్రంలో నేను ఎందులైనా మరి రైతులకు బాగు చేయాలి కదా దేనికి బాగు చేయాలి కదా మనం బాగు చేయాలంటే మన మనందరం కష్టపడదాం నేను అందింపడ పడతా నేను సగమేమో ఆలేరుంటా సగం హైదరాబాద్ ఉంటా ఇరవై నాలుగు గంటలు మా మంత్రి గారు కూడా అన్నాకి ఇది కావాలని అంటా నిజంగా మా అన్నయ్య ఆలేరుకు రాదు మోత్ కొడుకు తొందర తొట్టుకి నాగ్రెక్క నేను కాదు అసలు పగిలితుంది మా అన్న అసలు పగిలుతుంది నిన్న కూడా ఏ ఫైదాపురం మల్లాపురం మాస గౌరవ తల్లి చెరువు నింపాలి నీళ్ళు ఇస్తావాలి అని ఇస్తే వ్యక్తి మంత్రి గారు జన రైతుల రైతులు ప్రేమ ఉన్నాడు కాబట్టి ఇలా ఆరు సార్లు గెలిచి రెండు సార్లు మంత్రి అయిన చరిత్ర మన పెద్దలు కోమటి వెంకటరెడ్డి గారికి ఉంది కాబట్టి అలాంటి వ్యక్తి మనకు అందస్తున్నాడు ఈ డైరీని లాభాలు తీసుకుపోదాం ఈ డైరీ ఎంత లాభాలుంటే అంత మనకు ఆ రకంగా పేమెంట్స్ వస్తాయి ఆ రకంగా మేము రైతులను కాపాడుకుంటాం కాబట్టి మీరు ఏమైనా సారక బాధకాలున్నా ఎంప్లాయీస్లకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా డైరీలో ఏమన్నా సారక బాధకాలు ఉంటే కూడా తప్పకుండా మా దృష్టికి వేసుకొని నేను మీకు మీ బిడ్డగా డైరీని కాపాడడానికి నాకున్న అనుబంధానికి ఈ డైరీ రుణం తీసుకోవడానికి నేను ఇవాళ మదై మదర్ మదం వాళ్ళు చైర్మన్ గా ఉండాలి రైతుల పక్షాన కొట్టాడి మీ పక్షాన కొట్టాలి గుర్తుందా అని చెప్పి వీళ్ళందరి బతిరా ఏ నమ్మకంతో అయితే భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ఈ చైర్మన్ గారి డైరెక్టర్లు అదే కష్టంలో అదే రైతులు బాగా తీర్చాయి ఉండాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎండి గారికి మా పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు నా ఒక్కడే చూడ కోరిక మన డైరీని మనం కాపాడుకుందాం ఎప్పుడే చెప్తున్నా ఇది మన కుటుంబం మన కుటుంబాన్ని మనం కాపాడాలంటే ప్రతి ఒక్కరం బాధ్యతగా పనిచేద్దాం ప్రతి ఒక్కరు బాధ్యత గుర్తెరిగి ఇది మా సంస్థ మేము నిలబెట్టుకుంటామని చెప్పి మీరందరూ కూడా ముందుకొస్తే తప్పకుండా ఒక సంవత్సరంలో లాభాల నష్టని చెప్పే నమ్మకం నాకుంది ముఖ్యంగా ఎంప్లాయీస్ల మీద నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు